Hi guys, ఎలా ఉన్నారండి అందరూ? This is Priyanka. Welcome back to our channel Supriyanka vlogs. ఈ వీడియో వచ్చేసి ఎక్స్క్లూజివ్లీ వినాయక చవితి వ్లాగ్ అనమాట. So without any further delay let's get this vlog started. ఈ ఇయర్ మా అపార్ట్మెంట్లో వినాయకుడిని నిలబెడుతున్నారనమాట. సో దానికోసం మండపం స్టార్ట్ చేయడానికి ఫస్ట్ అయితే పందిరి రాట వేస్తున్నారనమాట. వినాయక చవితికి టెన్ డేస్ ముందు అయితే ఇది చేశారు. రాట వేసేసిన నెక్స్ట్ డే నుండే ఇంకా మండపం పనులు అన్నీ స్టార్ట్ చేసేసారనమాట. వినాయక చవితికి టూ డేస్ ముందు మా చెల్లి అండ్ మరిది అయితే వచ్చారనమాట ఉత్తరప్రదేశ్ నుండి. వీళ్ళు వచ్చి almost two and half months అయిపోతుంది. మమ్మీ, జున్ను అండ్ డాడీ అయితే వెళ్ళి వీళ్ళని తీసుకొని వచ్చారు. వినాయక చవితికి ముందు రోజు అయితే మేము వినాయకుడిని తీసుకోవడానికి వెళ్ళాము. ఫస్ట్ తాతయ్య వాళ్ళు వెళ్ళారు, ఫొటోస్ పెడుతున్నారనమాట. మేమేమో ఇది చూపించండి అది చూపించండి అని అంటున్నామని చెప్పేసి ఇంకా మీరే వచ్చి సెలెక్ట్ చేసుకోండి అది బెటర్ అన్నారు. అందుకే ఇంకా రెడీ అయిపోయి నేను, జున్ను, చెల్లి, మా మరిది అయితే వెళ్ళాము అక్కడికి. సో వెళ్ళింది చిన్న వినాయకుడు కొనడానికి అయినా అక్కడ బోల్డ్ అని వినాయకుళ్ళు ఉన్నాయన్నమాట. అన్నీ చూసి వద్దామని చెప్పేసి లోపలికి వెళ్ళాము. అసలు ఒక్కొక్కటి ఎంత బాగున్నాయంటే నేను అన్నీ వీడియో తీసుంటే ఒక వీడియో ఇంకా ఓన్లీ అక్కడున్న వినాయకుడిని చూపించేసరికి అయిపోతుంది. సో ఇక్కడ ఉంది కదా, ఇలాంటి సెక్షన్స్ త్రీ ఫోర్ సెక్షన్స్ ఉన్నాయన్నమాట. అక్కడ చాలా చాలా బాగున్నాయి అసలు. అలా పేపర్స్ కట్టేసి ఉన్నవి ఆల్రెడీ బుక్ చేసుకున్నవంట. వాళ్ళు వచ్చి ఈవినింగ్ లోపు అయినా లేకపోతే వినాయక చవితి మార్నింగ్ అయినా వచ్చి తీసుకెళ్తారంట. సో మిగతావి సెలెక్ట్ చేసుకోవడానికి పెట్టారు. అసలు భలే ఉన్నాయి అసలు, కలర్స్ కానీ మోడల్స్ కానీ ఎంత బాగా అనిపించిందో మాకు చూడగానే. ఇంకా అక్కడికి వెళ్ళి అన్నీ చూసేసరికి వినాయక చవితి ఫీల్ అయితే వచ్చేసింది. కానీ ఇంకా ఇంట్లో వేరే పనులు ఇవన్నీ ఉంటాయి కదా, సో మేము సెలెక్ట్ చేసుకున్న బొమ్మను తీసుకొని మనీ ఇదంతా ఇచ్చేసి ఇంకా తీసుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. అండ్ ఆన్ the వేలో మట్టి విగ్రహాలు అయితే పంచుతున్నారనమాట. సో ఆగి ఒక రెండు విగ్రహాలు తీసుకొస్తాను అని చెప్పేసి తాతయ్య అయితే వెళ్ళారు. సో అవి కూడా తీసుకొని వచ్చారనమాట. చాలా చాలా బాగున్నాయి అవి కూడా క్యూట్గా. సో ఇంకా తాతయ్య వచ్చేసిన తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాము. అండ్ ఆ రోజు డెకరేషన్ ఇవి అవి సర్దడం ఏదో ఒక పని అలా సరిపోయింది. కానీ ఇంకా వీడియో తీయాలని థాటే రాలేదు. సో అందుకే ఇంకా ఆ రోజు వీడియో ఏం షూట్ చేయలేదు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, వినాయక చవితి రోజు. ఇంకా స్నానం ఇదంతా చేసేసి రెడీ అయిపోయి కొత్త డ్రెస్ అయితే వేసేసుకున్నాను. జున్ను అండ్ మిన్ను కూడా స్నానం ఇదంతా అయిపోయాక కొత్త డ్రెస్సులు వేద్దామని చెప్పేసి అవి కూడా తీసి పక్కన పెట్టాను. అండ్ ఇవన్నీ కింద పూజకి సంబంధించినవి అనమాట, అందుకే ఒక సైడ్కి పెట్టేసి ఉంచాము. అండ్ ఈలోపు మమ్మీ అయితే ఎప్పుడో టూ ఓ క్లాక్కే లేచి మమ్మీ అండ్ అమ్మమ్మ ముగ్గులు ఇవన్నీ పెట్టేసి దేవుడి దగ్గరికి ప్రసాదాలు ఇవన్నీ వండేసి దేవుడి దగ్గర సర్దేశారనమాట. డెకరేషన్ చాలా సింపుల్గా చేసాము, కానీ ఇంకా విగ్రహం ఇవన్నీ పెట్టేసి ఫ్లవర్స్ ఆకులు ఇవన్నీ డెకరేట్ చేసేసరికి అసలు ఎంత మంచి లుక్ వచ్చేసిందో, చాలా హెవీగా అనిపించింది అనమాట. ఏదో చాలా పెద్ద డెకోర్ చేసినట్టు.
కానీ చాలా సింపుల్ డెకోర్ చేసి జస్ట్ ఇవన్నీ ఎలిమెంట్స్ యాడ్ చేసామంతే, కానీ చాలా చాలా బాగా వచ్చింది. దేవుడి గదిలో అయితే ఇంత పెద్దగా డెకరేట్ చేయడం అవ్వదు అండ్ అందరూ కూర్చోవడానికి సరిపోదు అని చెప్పేసి ఇట్లా ఈ రూమ్లో అయితే అరేంజ్ చేసుకున్నాం అనమాట. అందరూ కూర్చొని మంచిగా పూజ చేసుకోవచ్చు, అమ్మమ్మ తాతయ్య మేము పిల్లలు ఇంకా అందరూ కూర్చోవడానికి బాగుంటుందని చెప్పేసి ఇక్కడ అరేంజ్ చేసుకున్నాము. మా జున్నుకి అక్షరాభ్యాసం అయిపోయింది కదా, అందుకే ఇంకా వాడి స్లేట్ కూడా ఈసారి పూజలో యాడ్ చేసాము. చిన్నప్పుడైతే మనకి ఏ సబ్జెక్ట్ రాదో ఆ సబ్జెక్ట్ ఇంకా దేవుడి దగ్గర పెట్టేసి ఓ తెగ పూజలు చేసేసేవాళ్ళం కదా, ఎంతమందికి గుర్తుంది. ఇప్పుడైతే ఇదిగో యూట్యూబ్ కాబట్టి ఇలా ల్యాప్టాప్ పెట్టుకున్నాను నేనైతే. ఇంకా పూజ స్టార్ట్ చేసేద్దాము అన్నట్టు ఇంకా ఫైనల్ టచెస్ ఇచ్చేసామన్నమాట అన్నీ. తర్వాత ఇంకా జున్నుని రెడీ చేసేసి మిన్నుని కూడా రెడీ చేసి మిన్ను అయితే పడుకున్నాడు. సో ఇంకా మేమైతే పూజలో కూర్చుంటున్నాము. మా హస్బెండ్ అయితే చెన్నై నుండి ఆల్రెడీ ముందు రోజు నైట్ అంటే ఫ్రైడే నైట్ స్టార్ట్ అయ్యారు. సో సాటర్డే ఆఫ్టర్నూన్కి రీచ్ అవుతారనమాట. సో అప్పటికి ఇంకా మా వినాయక చవితి పూజ ఇదంతా అయిపోతుంది. ఆ రోజు ఆఫ్టర్నూన్కి వచ్చిన తర్వాత ఈవినింగ్ కింద విగ్రహం దగ్గర పూజ చేయించుకుందామని అనుకున్నాము. సో ఇంక ఇంట్లో మా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. మా పూజ అయ్యే టైంకి గట్టి గట్టిగా డప్పులు వినిపిస్తున్నాయి అనమాట. సో ఇంకా మా అపార్ట్మెంట్ వినాయకుడిని తీసుకొస్తున్నారేమో అనుకున్నాము. మా వాడైతే ఏ కిటికీ దొరికితే ఆ కిటికీలోంచి ఎగిరి ఎగిరి మరీ చూసేస్తున్నాడు. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇదంతా చేసేసి అపార్ట్మెంట్ కిందకైతే వచ్చామన్నమాట. డెకోర్ ఎంతవరకు కంప్లీట్ అయింది ఇదంతా చూద్దాము అని చెప్పేసి. కానీ వినాయకుడు అయితే ఇంకా తీసుకొని రాలేదన్నమాట.
ఇంకా టైం పడుతుంది, ఆఫ్టర్నూన్ టైం అయిపోతుంది వచ్చేసరికి అని అన్నారు. సో అందుకే మా లంచ్ కూడా అయిపోయిన తర్వాత మేము మా హస్బెండ్ని తీసుకురావడానికి అయితే వెళ్తున్నాము రైల్వే స్టేషన్కి. యాక్చువల్గా జున్ను పడుకునే టైము, కానీ ఇంకా వాళ్ళ డాడీ వస్తున్నారు అని తెలిసేసరికి వచ్చే నిద్ర కూడా ఆపేసుకున్నాడు మా వాడు. అండ్ ఇది మా ఏరియాలో పెట్టిన వినాయకుడు, ఈవినింగ్ వెళ్ళినప్పుడు చూపిస్తాను. ఎంట్రన్స్ అయితే అదిరిపోయింది కదా. అండ్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. మేమైతే కార్ సైడ్కి పార్క్ చేసేసి నేను కార్లోనే ఉన్నాను. డాడీ అండ్ జున్ను అయితే వెళ్ళారనమాట, ఎంట్రన్స్లో వెయిట్ చేస్తాము అని చెప్పేసి. అప్పుడే వర్షం అయితే స్లోగా స్టార్ట్ అయింది. మా వాడు అక్కడికి వెళ్ళి లేస్ ప్యాకెట్ కొనిపించుకొని మళ్ళీ వెనక్కి వచ్చేసాడు అనమాట. వాళ్ళ డాడీ ఇంకా రావట్లేదని వెయిట్ చేసి. సో ఇంకా వాళ్ళ డాడీ వచ్చేసరికి వాడి ఎక్స్ప్రెషన్స్ చూడండి, పాపం వన్ మంత్ అయిపోతున్నట్టుంది, తెగ సిగ్గుపడిపోయాడు ఇంకా వాళ్ళ డాడీని చూసి. ఇంకా వాళ్ళ డాడీని చూసుకున్నాక ఇంటికి వచ్చే వేలో పడుకున్నాడు. కరెక్ట్గా మేము ఇంటికి వచ్చేసరికి మా అపార్ట్మెంట్లో పెట్టే వినాయకుడిని అయితే తీసుకుని వచ్చారనమాట. జస్ట్ అప్పుడే లోపల పెడుతున్నారు. సో ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మా హస్బెండ్ అయితే రాగానే చిన్నోడితో పాపం కాసేపు ఆడుకొని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి కిందకైతే వెళ్ళాలి. సో తను రెడీ అవుతున్నారు. అండ్ ఈ లోపు వినాయకుడిని తీసుకుని వచ్చారు కదా, సో ఇంకా కింద ఫుల్ హడావుడిగా అందరూ డ్యాన్స్లు చాలా హడావుడి చేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి కింద పూజకైతే వెళ్ళిపోయాము.
र ना र ना र नु रे ना रे र ना र ना नजरिया लागे नहीं कहीं ओ नजरिया लागे नहीं कहीं और। नजरिया नजरिया लागे नहीं कहीं और। लागे नहीं कहीं और, नजरिया लागे नहीं कहीं और, ओ नजरिया लागे नहीं कहीं और, नजरिया लागे नहीं कहीं।
మా అపార్ట్మెంట్లో పూజ అయిపోయిన తర్వాత ఇందాక చూపించాను కదా మా ఏరియాలో పెట్టారు అని చెప్పేసి, సో అక్కడికైతే వెళ్ళామన్నమాట. అక్కడ కొబ్బరికాయలతో చేసిన వినాయకుడిని అయితే పెట్టారు, చాలా చాలా బాగుంది కదా. అక్కడికి వెళ్ళొచ్చేసరికి ఫుల్గా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. యాక్చువల్ ప్లాన్ అయితే వెళ్ళి అన్ని వినాయకుళ్ళు చూసొద్దాము అని చెప్పేసి, కానీ ఇంక వర్షం పడుతుంది ఎక్కడ ఆగడానికి ఉండదు అని చెప్పేసి ఇంకా ఫ్యామిలీ అందరూ కలిసి ఎక్కడైనా టిఫిన్ చేసి వచ్చేద్దాము అని చెప్పేసి ఇంకా వెళ్ళాము. కానీ ఎవ్రీ ఇయర్ వినాయక చవితి రోజు ఈవినింగ్ కన్ఫామ్గా విజయనగరంలో పెట్టిన మంచి మంచి వినాయకుడిని అయితే చూసొస్తాము. అట్లీస్ట్ ఫైవ్ అయినా చూసొస్తామన్నమాట. మేబీ ఇదే ఫస్ట్ ఇయర్ అనుకుంటా, అలా కుదరలేదు. కానీ ఇంకా నైన్ డేస్ అలా ఉంచుతారు కదా, ఏదో ఒక డే వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాము. సో విజయనగరం పీపుల్ ఎక్కడెక్కడ మంచిగా పెట్టారో డెఫినెట్గా కమెంట్ చేసి చెప్పండి, మేమైతే విజిట్ చేస్తాము. ఏం లేదు, ఇక్కడ నేను వీడియో తీస్తుంటే అన్నీ అయిపోయిన తర్వాత ఖాళీ ప్లేట్లు తీస్తావు ఎప్పుడు వీడియో అని చెప్పేసి మా వాళ్ళు నన్ను వెటకారం చేస్తున్నారనమాట. That's it for the video guys. మీరైతే ఈ వ్లాగ్ ఎంజాయ్ చేశారు అనుకుంటున్నా. మా వినాయక చవితి అయితే చాలా చాలా బాగా అయింది ఫ్యామిలీతో. మీరు ఎలా జరుపుకున్నారో డెఫినెట్గా కమెంట్ చేసి చెప్పండి. And if you like the video please do like, share and subscribe to our channel. See you in another video. Bye guys.